శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ బృందావనం కళ్యాణ మండపం నందు తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య పెద్దలు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఆర్యవైశ్య పెద్దలు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర.
విజయసాయి ఒక four twenty charge sheet, Sudhakar ఒక four twenty charge sheet, Pratap Kumar Reddy ఒక ఫోర్ ట్వంటీ షార్ట్ షీట్, జగన్మోహన్ రెడ్డి ఒక ఫోర్ ట్వంటీ షార్ట్ షీట్, అన్ని ఫోర్ ట్వంటీ షార్ట్ షీట్లు ఒకవైపు, ఇద్దరు క్లీన్ చిట్లు ఒకవైపు. విజ్ఞతతో ఆలోచించండి, సైకిల్ గుర్తు ఓటేయండి, మనల్ని ఆశీర్వదించండి.
కోరుతున్నా.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు ఎవరు తెలియదు, అంత ప్రశాంతంగా ఉంది. అలాంటి నియోజకవర్గాన్ని అభివృద్ధి అంటే మర్చిపోయాడు ఆయన. అభివృద్ధి అంటే ఆయనకు తెలియదు. అవినీతి, అక్రమాలు, అక్రమ కేసులు, ఈ దండాలతోనే ఐదు సంవత్సరాలు పూర్తి చేసి మళ్ళీ ఈరోజు ఎన్నికల ముందుకు వచ్చి ఒక మేక వల్ల పులిలాగా వేషం వేసుకుని మీ అందరూ కూడా వచ్చారు మీ ముందుకి. మనందరం కూడా గమనించాల్సినటువంటి విషయం ఎంతైనా ఉంది. అయా మహాశయ, ఈరోజు నన్ను అప్పుడప్పుడు చాలా మంది అడుగుతున్నారు, కావాలి ఏ విధంగా అభివృద్ధి చెందింది అని చాలా మంది అడిగారు నన్ను. నేను చెప్పాను, మేమందరూ గతంలో దాదాపు చాలా మంది ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అందరూ కూడా చేయలేని పని ప్రస్తుత అధికార ప్రతినిధి అధికార MLA గారు కాలువలో ఎక్కడ కూడా గుంటలు లేవు, కాలువలు లేవు, ఏమి లేవు, మొత్తం చదువునైపోయింది. సంవత్సరం దాకా చదువునైపోయింది. అది అభివృద్ధి ఆయన చేసిన అభివృద్ధి. సో గుంటలు కూడా ఉండవు, పద్నాలుగు గుంటలు ఉండాలంట లెక్క ప్రకారం ఒక్క గుంట కూడా ఈ రోజు లేదు. అలాంటి అభివృద్ధి చేసినటువంటి నాయకుడు సిగ్గు సిగ్గు ఈరోజు మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడగడం అనేది. ఈ తుమ్మలపెంట రోడ్డుని నువ్వు చేయించుకోలేకపోయావు. ఐదు సంవత్సరాలు ఈ రోడ్డుని మరి సర్వనాశనం అయిపోయినటువంటి జనాలందరూ కూడా మరి అనేక ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, ఆ గ్రామస్తులు కావచ్చు, నరకయాతన పడ్డారు. పాపం మా సుబ్బారాయుడు లేడా?
ఓకే, సుబ్బానాయుడు గారు వర్షం వచ్చినప్పుడల్లా అక్కడ పోయి స్విమ్మింగ్ పూల్ చేస్తున్నారు, దాన్ని స్విమ్మింగ్ అనుకోని అనేక మంది నాట్లు కూడా వేశారు. అయినా మన బుర్రకి ఎక్కకుండా పోనీ రోడ్లు అవన్నీ కూడా తీరాపోయారు. కానీ మేడం నాకు ఐదు నిమిషాలు ఇస్తున్నాను మేడం, నేను ఈ కావాలి ఎగ్జామ్ మేడం, నాకు మాట్లాడుకునే అవకాశం ఇవ్వడానికి మా తమ్ముడు ఇవ్వాల. ఇప్పుడే ఫస్ట్ టైం నాకు ఇక్కడ మాట్లాడుకునే అవకాశం ఇచ్చింది. అందుకని నాకు ఒక రెండు నిమిషాలు అడిషనల్గా ఇవ్వండి, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఉన్నాయి కాబట్టి మీరు అందరూ తప్పకుండా ఇవ్వాలి. యా, అది కూడా నేను కూడా ఒప్పుకుంటాను. అయితే నువ్వు రోడ్లు వెళ్ళావు, ఆ బ్రిడ్జ్ ఒకటి ఉంది, ఒక ముందు శవంలాగా ఉంది అక్కడ కలుగుదాం దగ్గర, టెంపుల్ దగ్గర. ఆఫ్టర్ జనరల్ గా ఏంటంటే బ్రిడ్జెస్ అన్ని కూడా రైల్వే బ్రిడ్జెస్ ఆగిపోతాయి. ఇక్కడ అంత కాదు, రైల్వే బ్రిడ్జ్ పూర్తి చేశారు. State state flyover state bridge మాత్రం కట్టలేదు. దత్తము నువ్వు ఏ ముఖం పెట్టుకుని ఈరోజు ప్రజల మధ్యకు వస్తున్నాను అడుగుతున్నా. పాపం ఎన్నెన్నో చెప్తున్నాడు, ఈ రోజు వచ్చి నేను చాలా చేశానంటాడు. ఏం చేశాడండి? రామాయపట్నం. అయ్యా రామాయపట్నం తమరు చెప్పుకుంటున్నారంటే నాకు ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంది. రామాయపట్నం పోర్టు మీద నేను ఒక పాదయాత్ర చేస్తుంటే దాన్ని చేయకుండా దాదాపు ఆరు నెలలు అడ్డపడి తీరా పాదయాత్ర చేస్తానన్నప్పుడు దానికి ఇంకా ఎన్నో అడ్డంకులు కలిగించి తీరా నేను దాదాపు నాలుగు వేల మంది పాదయాత్ర చేస్తే ఈరోజు రామాయపట్నం నీ నీ ఖాతాలు వేసుకుంటావా? ఇదా నువ్వు చేసింది? నీకు అసలు తెలుసా రామాయపట్నం పోరాపురం నీకు తెలుసా అని అడుగుతున్నా. రామాయపట్నం ఎందుకు దుగ్గిరాజపట్నం కాదని, రామాయపట్నం ఎందుకు వచ్చిందో కూడా నీకు తెలుసా? నీకు ఏం తెలియదు, దాని విషయాలు ఏమి తెలియదు, దాని కూడా దాని లోతు వరకు వెళ్ళాలా. అలాంటి వ్యక్తి ఈరోజు రామాయపట్నం నాదంటాడు, ఫిషింగ్ నాదంటాడు, జోడు నాదంటాడు. అంటే ఈ రోడ్డు వాడు నేషనల్ హైవే కూడా రోడ్డు నేనే వేయించాలని చెప్పాలి. ఇక లేవు. ఏదైనా మన పక్కన బైపాస్ లో పక్కన నేషనల్ హైవే కూడా నా ఖాతాలో ఉందని చెప్పుకొని మనం అందరూ కూడా సంతోషించవలసిన విషయం చాలా ఉంది. ఇలాంటి వ్యక్తి ఇంకా పాపం ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళున్నారు జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళని కూడా పెట్టేశాడు. రెండు భాగాలు చేశాడు జర్నలిస్టులు కూడా. వాళ్ళని మనకు ముప్పై రూపాయలు పెట్టాడు. ఈ యొక్క రాష్ట్రం, ఈ యొక్క నియోజకవర్గంలో ఎవరైనా ఆయనకి ఎదురు మాట్లాడితే కేసు.
ఏదైనా మరి నువ్వు అభ్యర్థన చేస్తున్నావు, లేకపోతే మట్టిని చేస్తున్నావు, తవ్వుతున్నావు, గ్రావెల్ తవ్వుతున్నావు అని కేసు పెట్టి వాళ్ళ మీద కేసులు. అది ఎందుకని పాపం మన ఎమ్మెల్యే గారికి మట్టి అంటే చాలు పాపం, అది మాయ చేసేస్తాడు. గ్రావెల్ అంటే చాలు అతను ఎక్కడ కనిపించకుండా గుంటలు గుంటలు చేసి పెట్టేస్తాడు. కేజీఎఫ్ కేజీఎఫ్ ఎక్కడ లేదు, మన ఉత్తరకోటలో ఉంది. ఇక్కడ ఎక్కడ మీరు పోవాల్సిన పోయి కేజీఎఫ్ చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు నలభై ఏడు లోతులో ఉన్నటువంటి మట్టిని, తర్వాత అదేవిధంగా గ్రావెలు ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించినటువంటి నీవు ఈరోజు ఏ కేసు మీద ఈరోజు కావ్యకృష్ణ అనేది హక్కు నీకుందని అడుగుతున్నా. కష్టపడ్డాడు. మేమిద్దరం ఒకటే ఊరు నుంచి వచ్చాం. ఆ కృష్ణారెడ్డి ఏ విధంగా పైకి వచ్చిందో నాకు తెలుసు. కష్టపడి ఈరోజు డబ్బులు సంపాదించుకొని మీ దగ్గరికి వచ్చాడు. ఎవరు లూటీ చేయాలా, ఎక్కడ మోసం చేయాలా, అలాంటి వ్యక్తితోటి నువ్వు రకరకాల కారు కోతలు వేస్తావా? ఈ జర్నలిజంలో చాలా విలువలు ఉంటాయి. అలాంటి జర్నలిజాలు అన్నింటి కూడా విలోద విలోదాలు విలోదాలు ఇచ్చినటువంటి నువ్వు మనిషిని ఈరోజు ఈ జనాలకి మళ్ళీ మళ్ళీ కలిస్తే ఒక్కటి మాత్రం చెప్తాను ఫ్రెండ్స్, ఈసారి నేను అదే వ్యక్తి కానీ ఎమ్మెల్యే అయితే ఇక్కడి నుంచి తుమ్మలపేట దాకా ల్యాండ్ అయిపోయింది. ఇంకా సముద్రం మాత్రం మిగిలింది. సముద్రాన్ని కూడా ఒక కిలోమీటర్ నెట్టుకోగల శక్తి అతనికి ఉంది. దయచేసి అలాంటి ఛాన్స్ మాత్రం మీరు ఇవ్వదని చెప్పి నేను కోరుకుంటున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.